ఓకే నా సెట్ అయిపోయినావా?
ఓకే అన్న.
Kamal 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 Kamal.
పిలిచాను.
ఫ్లెక్సీలు ఉన్నాయి కానీ ఏర్పాట్లు ఏం లేవు ఇప్పటివరకు, ఏం లేదు.
జాగ లేకుండా పెట్టేస్తుంది.
గవి కట్టిరు కానీ అసలే ఈ సాయంత్రం నుంచి చెప్తూనే ఉంటారు. ఇప్పటివరకు ట్రైన్ రాలే, ఏం రాలే. ఏదో డస్ట్ పోసిరు అంతే. అది కూడా పా- పాత డస్ట్ ఉండే, పైన పైన అట్లా పోసిరు. మొన్నటి నుంచి ఉంది అట్లా.
మళ్ళీ ఎందుకు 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 చూడు,
Okay
ఇప్పుడు నేను ఇన్ఫర్మేషన్ లేదా నచ్చేది? ఇక్కడ ఒక క్రే కూడా క్రేన్ కూడా లేదు కదా.
ఈ ఏడి మైనింగ్స్ ఉన్నారు కదా సార్, ఏడి మైనింగ్ ట్రైన్స్ అరేంజ్ చేస్తారు.
ఆ, ఏం లేదు ఇక్కడ, అరేంజ్మెంట్స్ లేదు, మన లేదు. రేపే కదా. సరేలే, ఏం ఎవరు పట్టించుకోలేడు
ఏడి మైనింగ్ సార్ ఏమో మన క్రేన్ల గురించి ఇచ్చారు.
క్రేన్ల కోసం.
దీనికి నోడల్ ఆఫీసర్ డీడీ.
ఇది పని లేక ఇంకా అక్కడ ఏదో గారు
హలో సార్, నమస్తే
వస్తురా సార్ చింతకుంట?
సార్. ఇప్పుడు వీసీలో ఉన్నాం సార్. హౌసింగ్ ఒకటి, హౌసింగ్ కార్పొరేషన్ గౌతమ్ సార్ తీసుకుంటున్నారు సార్.
మరి ఇక్కడ రేపే నిమజ్జనం, ఒక్క ఒక్క అరేంజ్మెంట్ లేదు, ఒక క్రేన్ లేదు, ఏం లేదు ఇక్కడ.
సార్ సార్ వస్తున్నాయి సార్ అన్ని, ఇప్పుడు నైట్ వరకు అన్నీ అయిపోయాయి.
ఏమో sir, I don't think so sir. అంటే ఒక టూ త్రీ డేస్ ముందే చేసుకోవాలి మనం ఎప్పుడు. మార్నింగ్ నుంచే మనకు నిమజ్జనం స్టార్ట్ అవుతుంది సార్.
ఉన్నాయి సార్, అన్ని అరేంజ్మెంట్ అయిపోయినాయి సార్. నైట్ వరకు అయిపోతాయి సార్ ఈ రోజు అన్ని. మనం కూడా ఫాలోఅప్ చేస్తున్నాం సార్.
ఏమో సార్, ఇప్పుడైతే ఇక్కడ వచ్చిన ఇక్కడ ఎవరు చింతకుంట కాడ అయితే ఒక్క ఆఫీసర్ లేడు, మున్సిపాలిటీ లేడు, ఎవరు లేరు.
సార్ చెప్పినాను సార్ యాక్చువల్లీ.
No one is here, ఎవరు లేరు ఇక్కడ, ఎవరు, no one, no nobody is here.
Sir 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 నేను ఇప్పుడు ఇప్పుడే పంపిస్తాను సార్.
మేము ఎమ్మెల్యేగా వచ్చిన ఇక్కడ ఎవరు లేకపోతే చెప్పండి.
నేను ఇప్పుడు పంపిస్తాను సార్. ఇప్పుడే వీసీలో ఉన్నాం సార్.
ఇప్పుడా
లేదు సార్, వీసీలో ఉన్నాను. నేను ఆల్రెడీ చెప్పినాను సార్. ఎస్సీ అందరికి, ఎస్ఐకి చెప్పినాం సార్.
ఎవరు చెప్పిండ్రు? ఎవరు లేరు ఇక్కడ.
మేము ఇటు వెళ్తున్నాం.
నేను మళ్ళీ నన్ను కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇస్తే బాధపడద్దు మళ్ళీ మీరు.
లేదు సార్, లేదు లేదు, నేను ఇప్పుడే చెప్తాను సార్.
ఆ, చాలా కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇస్తే మరి మీరు బా- బాధపడద్దు.
ఆహా, లేదు సార్, లేదు.
ఎవరు ఒక ఆఫీసర్ లేడు అరేంజ్మెంట్ ఇక్కడ, అంత చిన్న చూపా.
సార్ ఇప్పుడు చెప్తాను సార్, ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడు చెప్తే ఇప్పుడు ఎప్పుడు రావాలి నేను ఇక్కడ వెయిట్ చేయను ఆయన కోసం?
నేను ఆల్రెడీ చెప్పినా సార్, మళ్ళీ ఎందుకు కోఆర్డినేషన్ గ్యాప్ అయింది చూసి మేము చెప్తాను సార్ ఇప్పుడే.
నేను నేను ఇక మేము లేదు సరే, మేము ఆ, కొంచెం గట్టిగా మాట్లాడితే మీకు సెట్ అవుతుంది, లేకుడు గారు. ఫైవ్ అవుతుంది, ఇంతవరకు ఇక్కడ ఎవరు లేకపోతే చెప్పండి.
సార్ నేను ఇప్పుడు చెప్తాను సార్.
చెప్పు ఏమన్నా చెప్పు.
దిగినాం ప్రతి ప్రతి ఇయర్ దిగినాం.
రెండు రోజుల ముందే వచ్చింది మనకు.
ఇక్కడ చక్కగా లేదు, బో పోస్టులు అయితే ముందు వచ్చింది.
ఒక రోజు ముందు వచ్చి సారు దిగి
ఆ.
frame.
కొంచెం అరవై ఆరు లక్షలు ఖర్చులు అయినాయని దీనికి ఈ రేపు
ఏం చెప్పు? ఈ లైట్ కూడా
అన్న మీరు పండుగ
గుంతలలో
ఆ?
ప్రతి ప్రతిసారి అయితే ఇప్పుడు ఈ టైంకి అయితే మొత్తం దిగి.
ఉత్సవాలు అవి అట్లే ఉన్నాయి గుంతలు.
ఫస్ట్ ఎక్కడ పోయింది?
కష్ట.
ఎవరు చూస్తారు అమ్మా ఇది?
లాస్ట్ పైన
ఎవరు చూస్తారు ఇక్కడ?
Nodal officer.
ఎవరు లేరు కదా.
మేము కొత్తపల్లి సార్, మేము అక్కడికి వెళ్ళొచ్చినాము. కొత్తపల్లి
గంట గంటలు బయట ఎలక్షన్ ఇప్పుడు వస్తున్నారు సార్. హిందూ పండుగలు అంటే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టదు. దాని నిదర్శనమే రేపు కరీంనగర్లో వినాయక నిమజ్జనం. ప్రతిసారి మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ప్రభుత్వం ఒక వన్ వీక్ ముందు నుండి చర్యలు తీసుకొని అన్ని డిపార్ట్మెంట్ తోటి నేను రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఒక రెండు రోజుల ముందే మొత్తం అరేంజ్మెంట్ చేసుకొని ఒక్కరోజు ముందే కూడా ఇంకా ట్రయల్ చేసుకుందాం. క్రేన్ సక్రమంగా పనిచేస్తున్నాయా, క్రేన్ ఎంత డెప్త్కి వెళ్తున్నాయి అని చెప్పేసి ఒక ఈవినింగ్ ఒక రోజు ముందే మేము ట్రయల్ చేసుకుందాం. మరి ఏం రివ్యూ చేసుకున్నా కూడా ఇంతవరకు రేపే పొద్దున్న నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. రేపు చిన్న చిన్న కాలనీ వాళ్ళందరూ రేపు మార్నింగ్ నుంచి నిమజ్జనం స్టార్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఒక్క అధికారి లేడు, ఒక క్రేన్ రాలేదు, ఒక అరేంజ్మెంట్స్ లేదు. నేను చెప్పాను నాకు అరేంజ్మెంట్ చేసుకున్నాను, నేను ఎమ్మెల్యేగా నేను వస్తున్నా అని చెప్తుండగా ఇక్కడ అధికారులే కనబడరు.
లైట్ కూడా పెట్టలే అన్న లైట్.
ఇంతవరకు లైట్లు పెట్టలే. మరి లైట్లు ఈ నైటే కదా వెలుగుతాయో లేదో తెలుసుకునేది. రేపు నైట్లో మళ్ళీ నిమజ్జనం కాడ ఎప్పుడు టెస్ట్ చేస్తున్నావు? ఒక్క లైట్ లేదు, ఒక క్రేన్ లేదు, ఒక అరేంజ్మెంట్ లేదు. ఏం చేస్తుంది ప్రభుత్వం? పన్ను నిద్రపోతుందా? మొద్దు నిద్రపోతుందా? ఎవరు దీని బాధ్యులు? మున్సిపల్ కమిషనర్ ఇంతవరకు రాలే, అధికారులు లేరు, అరేంజ్మెంట్ ఎవరు తెలియదు, మైనింగ్ డిపార్ట్మెంట్ లేరు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇదే ఇట్లా చింతకుంట కాడ ఉంటే కొత్తపల్లి కాడ అయిందా అరేంజ్మెంట్స్? మానకుంటూరుగా అవుతుందా? వేలాదిగా వస్తాయి కదా వినాయకులు. ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము చూసుకున్నాం కదా. ఎవరు రేపు బాధ్యత? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేస్తుందా సర్వే? ఎక్కడెక్కడ పోల్స్ కింద ఉన్నాయని? ఇంత వరెస్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు చూడలేదు.
ఈ ప్రభుత్వము నిద్రమొద్దులు ఇవ్వాలి. ఇప్పటికైనా రాత్రి రాత్రి అందరూ అలర్ట్ అయ్యి నైట్ వరకే మొత్తం అరేంజ్మెంట్ చేయకపోతే రేపు నిమజ్జన కార్యక్రమం ఇబ్బంది అవుతుంది. కాబట్టి హిందూ పండుగల వివక్ష చూపించకండి. ప్రభుత్వం మూడు నాలుగు రోజుల నుంచి నుంచే అలర్ట్ ఉండాల్సిన బాధ్యత ఉండే, కానీ అలర్ట్ లేకుండా మొద్దు నిద్ర పోయింది. ఇప్పుడు కూడా నేను వచ్చి అరేంజ్మెంట్ చూస్తూ ఉండగా ఒక అధికార సక్కాలు రాలే. పట్టింపు లేదా అధికారులకు? పట్టి పట్టింపు లేదా? మీరు ఒకవేళ అలర్ట్ అవుతారా లేకుంటే మీ మొద్దు నిద్ర లేపే బాధ్యతను మేము తీసుకుంటాం, మాకు అది కూడా తెలుసు. కానీ అధికారులు కదా, మీరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పోస్టర్లు మాత్రం ముందే వచ్చిన మొత్తం, కానీ అధికారులు మాత్రం రాలే. పోస్టర్లు మాత్రం మొత్తం బ్రహ్మాండం వేసుకున్నారు కానీ ఒక్క క్రేన్ రాలే. పోస్టర్లు మాత్రం ముందు పడ్డాయి కానీ ఎక్కడ ఒక్క లైట్ మొత్తం వెలుగుతలేదు. ఇంతవరకు ఇట్లాంటి పరిస్థితి మేము ఇప్పుడు చూడలే. మేము ఎప్పుడంగా ప్రభుత్వ పరంగా ఒక వన్ వీక్ ముందు నుంచి కూడా ట్రయల్ చేసుకున్నాం. కానీ ఎక్కడంగా అందరు అధికారులుగా చిత్తశుద్ధి ఉన్నారు కాబట్టి collector we are demanding you, ఈ రాత్రి రాత్రి కూడా డెఫినెట్గా మీరు అన్ని అరేంజ్మెంట్ చూసుకోకపోతే రేపు నిమజ్జనం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్నీ ఒకసారి రోడ్ సర్వే చేసుకోండి, డిస్ట్రిబ్యూషన్ చేసుకోండి, ఏ వినాయకుడు ఎటు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకోండి. అరేంజ్మెంట్ మొత్తం చూసుకున్న బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికి అలర్ట్గా ఉండాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.